Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, నేను మీకోసం అయితే అదే పనిగా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర అయితే వచ్చాను అనమాట. ఇక్కడ చూస్తే మీకు ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి, కంచిపట్టు లైట్ వెయిట్ శారీస్. ఇంకా మీకు ఇక్కడ సెమీ పట్టు పావడాలు కూడా ఉన్నాయి, ఇంకా ఇక్కడ సెమీ ఓనీలు కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర వీళ్ళే ఓన్గా మ్యానుఫ్యాక్చరర్స్ అండి. ఇవంతా వీళ్ళ దగ్గర నుంచే ధర్మవరం కానీ, కంచికి కానీ, హైదరాబాద్కి కానీ చాలా చోట్లకైతే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ మనం వీళ్ళ దగ్గర వచ్చేసి టూ త్రీ అయితే తీసాం అనమాట. చాలా ట్రస్టెడ్ అండి, మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో కల్పిస్తున్నారు. వీళ్ళ దగ్గర దొరికినంత ప్రైస్ మీకు బయట మార్కెట్లో ఇక్కడికి కంపేర్ చేసుకుంటే మాక్సిమం మీకు ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వీళ్ళ దగ్గర అయితే కనిపిస్తుంది. ఆన్లైన్లో కూడా పంపిస్తారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే బుకింగ్ చేసుకోండి. నమస్కారం అన్న, బాగున్నారు కదా?
నమస్తే అన్న. బాగున్నామన్న.
అదే మన వ్యూవర్స్ కోసం అదే పనికి మరి ఇంకొకసారి వచ్చి వీడియో తీస్తున్నాం అన్న.
అవును,
thanks అన్న మరి వీడియో ఇచ్చినందుకు.
పర్లేదన్న. మాది ఎస్ఎల్ఎస్ఎస్ పవర్లూమ్స్ అండి. మాది శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి పవర్లూమ్స్ అంటారు. ధర్మవరం నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ పక్క నుంచి హిందూపూర్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
సోమందేపల్లి
సోమందేపల్లి మా ఊరు. మేమే మ్యానుఫ్యాక్చర్స్, ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ ఈ శారీస్ కంతా. కంచిపట్టు లైట్ వెయిట్ శారీస్ అంటారు ఇవన్నీ. ఇవన్నీ సెమీ పట్టు పావడాలు, ఓనీస్, పావడాకి మ్యాచింగ్ ఓనీ, ఇవన్నీ మా దగ్గర దొరుకుతాయి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి ఫస్ట్ అన్ని శారీస్ చూపిస్తాము, ఆ తర్వాత అన్ని పావడాస్ చూపిస్తాము. చూడండి, మీకు ఏదైనా నచ్చితే మాకు స్క్రీన్ షాట్ పెడితే వాట్సాప్లో మేము ఇవ్వడానికి ట్రై చేస్తాము.
సింగిల్ సారీ సింగిల్ అయినా పంపిస్తారండి, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. సింగిల్ కూడా పంపిస్తారు all over.
All over India free shipping అన్న. మీ యూట్యూబ్ ఛానల్ నుంచి నాకు కాల్ చేస్తే కనుక all over India free shipping చేస్తామన్న.
మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ఇప్పుడే బుకింగ్ చేసుకొని ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే వెంటనే పొందండి. మరి లేట్ చేస్తే మీకే ఈ డిజైన్స్ ఉండవు, ఈ మోడల్స్ కూడా ఉండవు. లేట్ చేయకుండా ఇప్పుడే బుకింగ్ చేసుకోండి. ఇంకా ఇవి మోడల్స్ ఉన్నాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి. మనం ఫాస్ట్గా అయితే చూపిద్దాం వీడియోలో, ఎందుకంటే మీకు కూడా ఓపిక ఉండదు.
వీడియో ఇప్పుడు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో పళ్ళు కానీ బ్లౌజ్ కానీ డీటె డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇవంతా మీకు ప్యూర్ వస్తాయి,
ఇదంతా ప్యూర్ అన్న, వార్పు జెరీ అంతా ప్యూర్ మొత్తం అంతా.
మొత్తం ప్యూరే.
నేసేది ఒక్క పోగు మాత్రం మిక్స్ ఉంటుందన్న.
ఆహా,
సార్ చూడండి నీట్గా. ప్రైస్ వచ్చేసి ఇది ఫోర్ నైన్ వస్తుందన్న, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్.
నాలుగు వేల తొమ్మిది వందలు అంతే.
ప్యూర్ అన్న, మొత్తం అంతా హ్యాండ్లూమ్ టైప్ ఉంటాయి. చూడండి, ఇదంతా పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు, బుట్ట అంతా డీటెయిలింగ్ చూడండి నీట్గా.
ఇదంతా నెమలు అండి, బుట్టాస్ మధ్య మధ్యలో మీకు
బార్డర్స్ కూడా కంచి బార్డర్స్.
Kanchi border,
దీని పేరే అసలు కంచిపట్టు లైట్ వెయిట్ అంటారు, కంచి స్పెషల్ ఇదంతా.
లైట్ వెయిట్ శారీస్.
మీరు ఏ చీరల కోసం కంచి పోవాల్సిన అవసరం ఉండదు. చూడండి నీట్గా.
ఇక్కడ నుంచే కంచికి పోతుంటాయి అవి చీరలు కూడా.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది,
చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే.
ఇదంతా బ్లౌజ్. దీంట్లో వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్నీ ఒకటే వీడియోలో చూపించాలంటే కా అవ్వదు. ఒకసారి నాకు వాట్సాప్లో పింగ్ చేస్తే నేను పిక్ సెండ్ చేస్తాను.
మీరు వాట్సాప్ కానీ పంపిస్తారు పిక్స్.
ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది,
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే పొందండి. మన ఛానల్ సబ్స్క్రైబర్ అని చూపిస్తే ఇక్కడ పర్చేజ్ చేశారంటే మన ఛానల్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కల్పిస్తున్నారు అన్న వాళ్ళు.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఇదొక డిజైన్ మా దగ్గర, ఇదొక డిజైను,
డైరెక్ట్గా వస్తే ఇంకా మీకు బెటర్, ఎందుకంటే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉంటాయి. మ్యాక్సిమం డైరెక్ట్ రావడానికి స్టోర్ విజిట్ చేయడానికి చూడండి, ట్రై చేయండి.
రాలేనప్పుడు ఆన్లైన్లో పర్చేజ్ చేయండి.
చూడండి, ఇది కానీ గ్రీన్ అంచు వస్తుంది విత్ సంపంగి కలరు, కాపర్ జెరీ.
అంచు గ్రీన్,
చూడండి బుట్టీస్ చూడండి ఎట్లున్నాయో.
చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి.
పళ్ళు కూడా అంతే, రిచ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది.
పెద్దది పళ్ళు కూడా. ఇది కూడా అంతే కదా ప్రైస్?
సేమ్ ప్రైస్ అన్న, మొత్తం అంతా ఫోర్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అన్న.
సేమ్ ప్రైస్. నాలుగు వేల తొమ్మిది వందలకి ఇంత మంచి శారీస్ ఇస్తున్నారు, పైగా ఫ్రీ షిప్పింగ్.
ఇదంతా బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్. రకరకాల డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. వీక్లీ వీక్లీ ఒక సెవెన్ టు ఎయిట్ శారీస్ మా దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతాయి.
డెబ్బై ఎనభై చీరలు వీక్లీ వీళ్ళైతే రెడీ చేస్తారనమాట.
మా సొంత సొంత మగ్గాల పైన నేసే ఉన్నాయి ఇవన్నీ చీరలన్నీ, అందుకే కొద్దిగా కాస్ట్ కూడా తక్కువ పెట్టేశాము.
చీరలు అన్నీ సొంత మగ్గాలే. కాస్ట్ చాలా తక్కువ.
అవునన్న. చూడండి, ఇదొక డిజైన్, బ్లూ బార్డర్, ఇది ఆనంద బార్డర్. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లూ బార్డర్. ఇది కాపర్ జరీ వస్తుంది. మొత్తం అంతా కంచి శారీస్ అండి ఇవన్నీ.
మీకు ఏ ఫంక్షన్స్కైనా సరే, పెళ్ళికి కానీ ఇంకా సీమంతాలకు కానీ.
అంటే ఇవి లైట్ వెయిట్ ఉంటాయన్న, మొత్తం అంతా six fifty to seven hundred grams ఉంటాయి, అంతగానే ఉండవు నాకు తెలిసి.
అవును అంతే ఎక్కువ
ఒక్కోసారి ఎక్కువ వెయిట్ ఉంటే ఇప్పుడు చీరలు ఎవరు కట్టడం లేదు కదా, అందుకోసం ఇవి స్పెషల్గా డిజైన్ చేపిస్తున్నాం అన్న.
కట్టడం లేదు. ఓహో, లైట్ వెయిట్ శారీసే ఎక్కువ మీకు.
ఇప్పుడంతా కొద్దిగా ట్రెండింగ్ ఉన్నాయి
అవి కూడా ఉన్నాయి, వెయిట్ కావాలంటే అవి కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రత్యేకించి అందరికీ ఎక్కువ అవే అడుగుతున్నారు కాబట్టి వీళ్ళు అవే, అవునవును లైట్ వెయిట్ శారీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి అవే చేయించారనమాట.
వెయిట్ ఉండేవన్న ఎవరు కట్టరన్న ఇప్పుడు వెయిట్ ఉండే శారీస్ ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తారు. ఇది చూడండి, రేర్ కాంబినేషన్ ఇది, ఒకసారి చూడండి. బ్లూ బార్డర్, టాయిలెట్, కలర్ కాంబినేషన్ అంతా బాగుంటుంది అన్న. ఇక్కడ
మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, రేర్ కలర్స్, పైగా కలర్ కాంబినేషన్ అదిరిపోతుంది.
చూడండి కాంట్రాస్ట్ వస్తాయన్న బ్లౌజ్ మొత్తం అంతా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్.
ఇంకా దీంట్లో వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ డిజైన్స్ ఇదంతా కాస్ట్ ఫోర్ నైన్ వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్. అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చెప్తే కానీ all over India free shipping చేస్తాము. ఇప్పటివరకు అయితే కలర్స్ అన్నీ చూడండి ఇట్లున్నాయి, అన్నీ ఓపెన్ చేసే అవ్వదు.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరే వస్తాయి.
ఒకవేళ నాకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ చేస్తే ఓపెన్ చేసి చూపిస్తాను.
వీడియో కాల్ కూడా మీరు చేయొచ్చు. కనిపిస్తుంది కదా నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ అయినా WhatsApp, normal call, PhonePe, Google Pay అంతా అవే నెంబర్స్.
నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను అండి. ఇందాక చూసారు కదా, అవన్నీ కంచి బార్డర్లు అనమాట. చిన్న బార్డర్లు, పెద్ద బార్డర్లు లైక్ చేయని వాళ్ళకి అన్నిటికీ ఆ చిన్న బార్డర్లు ఉంటాయి. దాంట్లోనే అదే మోడల్లోనే వెరైటీ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇది చూడండి గ్యాప్ బార్డర్ వస్తుంది ఇదంతా.
కట్ అంటారు, స్కర్ట్ బ్రోకెట్, గ్యాప్ బార్డర్స్ వస్తాయి.
ఇది గ్యాప్ బార్డర్, ఇది గ్యాప్ బార్డర్, ఇది స్కర్ట్ వస్తుందండి ఇదంతా. ఇవన్నీ వెరైటీస్ వస్తాయి. దీంట్లో మూడు డిజైన్లు ఉన్నాయి చూడండి. ఒక్కో చూడన్న, ఇది గ్యాప్ బార్డర్ అంటారు.
చాలా హైలైట్ ఉన్నాయి అన్న శారీస్.
ఇదంతా ఒకటే ప్రైజ్ అన్న, సేమ్ అంతా ఒకటే ప్రైజే, అంత సేమ్ అంతా ఒకటే ప్రైజే, ఫోర్ నైన్ వస్తాయి.
సేమ్ అన్ని శారీస్.
మెటీరియల్ కానీ అంతా సేమ్ ఒకటే, అంతా ఏమంటే డిజైన్స్ వేరే అన్న. దీంట్లో డిజైన్స్ కలర్స్ వేరే.
దీని మీద ప్యారెట్స్ వచ్చినాయి, దాని మీద వేరే వచ్చింటాయి.
చూడండి శారీ ఓపెన్ చేస్తే బుట్టీస్ చూడండి, బుట్టీస్ కోసమే డిజైన్ చేసామండి అదే పనిగా శారీస్ ఇవన్నీ. గ్యాప్ బార్డర్ చూడండి, ఈ బుట్టీసే ఈడు ఉంటాయి, గ్యాప్ బార్డర్ అంటారు.
కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది,
ఇదంతా చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు రిచ్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు.
ప్రైస్ వచ్చి సేమ్ ప్రైస్ వస్తుంది అన్న మొత్తం అంతా సేమ్.
నాలుగు వేల తొమ్మిది వందలు free shipping all over India.
చూడండి బ్లౌజ్ వస్తుంది ఇట్లా,
ఇవే మీకు బయట అయితే చాలా ఎక్కువ అయితే ఉంటాయి అన్నమాట ప్రైజెస్, సిక్స్ థౌజండ్ అట్లా ఉంటాయి.
ఇదంతా బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది. బయట చాలా కాస్ట్ అమ్ముతారన్న, స్టోర్ బట్టి అమ్ముతారన్న, వాళ్ళ మెయింటెనెన్స్ కొద్దీ వాళ్ళు అమ్ముతారు.
ఇవి ఇంకా వాళ్ళ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది,
మనది మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కాబట్టి మనం ప్రైస్ తక్కువగా ఇచ్చేస్తాము.
మెయింటెనెన్స్ జీరో,
షిప్పింగ్ కూడా ఫ్రీ అన్న, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ. చూడండి ఇది ఒక కలర్.
సింగిల్ శారీ కూడా కదా.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామన్న. మీరు వీడియో కాల్ చేసినా ఏ ఇబ్బంది ఏం లేదన్న, సింగిల్ శారీ కోసమైనా కానీ వీడియో కాల్ యాక్సెప్ట్ చేస్తాం.
చాలా ఓపిక్గా చూపిస్తారు, మీరైతే ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా ఓపిక్గా చూపిస్తారు కాబట్టి మీరైతే కాల్ చేయొచ్చు.
చూడండి చూడండి అన్న, ఇంకా డిజైన్స్ చూపిస్తా. దీంట్లో గ్యాప్ బార్డర్లో ఇది ఒక కలరు, కలర్ కాంబినేషన్ చూడండి. ఈ కలర్ చూడండి, highlight colour, pink,
దీంట్లోనే కలర్స్ ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో colours
violet border with pink, pink body. బుట్టీస్ చూడండి, అంతా కంచి స్పెషల్ ఐటమ్ అన్న ఇదంతా మొత్తం అంతా. మనం
భారీగా ఉన్నాయన్న చీరలు, బాగున్నాయి,
మొత్తం అన్నిటికీ బ్లౌజులు అన్నీ కాంట్రాస్ట్ వస్తాయి, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటాయి, క్లాత్ కూడా స్మూత్ వస్తుంది, స్మూత్ వస్తుంది అన్న క్లాత్ అంతా.
స్మూత్ వస్తాయి
ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుందండి.
అంతా మీకు లైట్ వెయిట్ శారీస్
బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చామండి, ఏదన్నా వర్క్ చేయించుకోవడానికి దానికి దీనికి.
వర్క్ చేయించుకుంటే
బ్రైడల్ వేర్ కానీ ఇవి ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయన్న.
సింపుల్గా తక్కువ బడ్జెట్లో కొనాలన్నా కూడా మీకు మామూలు బయట అయితే ఎక్కువ కాస్ట్. ఇక్కడ వీళ్ళకి ఫోన్ చేస్తే సింగిల్ శారీ కూడా మీరు ఇక్కడ రావాల్సిన పనే లేదు, మీ ఇంటి వద్దకే శారీ వస్తుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
అంతే. ఇది చూడండి, ఇదొక కలర్, ఇది కొద్దిగా స్పెషల్ కలర్.
రేర్ కలర్స్ ఉన్నాయన్న
కలర్స్ అన్నీ మేమంతా కంచి టైపు ఏపీఎల్ అని ధర్మవరంలో తీస్తామన్న ఈ కలర్స్ అన్నీ.
ఇవన్నీ. ధర్మవరం పంపిస్తారు.
ధర్మవరం అన్న కలర్స్ అన్నీ. చూడండి, బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ వస్తుంది, రిచ్ బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చూడండి, బుట్టీస్ చూడండి, బ్లౌజ్ ఇది వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను.
డ్యామేజ్ ఉండవు అసలు ఏం, మీకు చాలా బెస్ట్ క్వాలిటీ కూడా హైలో ఉంటుంది.
డ్యామేజ్ అట్లాంటివి ఏమి ఉండవు. మీరు శారీ పర్చేజ్ చేసినా నా శారీ డ్యామేజ్ ఉంది అని తెలిస్తే నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత అయినా కానీ నేను రిటర్న్ తీసుకోవడానికి యాక్సెప్ట్ చేస్తాను, దాంట్లో డౌట్ లేదు.
అంటే శారీ ముందు మీరు ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసి ఉంటే బెస్ట్ అన్నమాట.
వీడియో తీసి పెట్టండి, ఒకవేళ డ్యామేజ్ ఉంటే నా శారీ నేను ఎప్పుడైనా రిటర్న్ తీసుకుంటాను.
అంతే, టూ ఇయర్స్ వరకు టైం ఇస్తున్నారు.
దీంట్లోనే
ఏమంటే మీరు శారీ మీ ఇంటికి వచ్చిన తర్వాత వీడియో అనేది తీసుకొని ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకొని అన్నకు పంపించండి.
ఇది చూడండి, ఇది ఇంకో డిజైన్, స్కర్ట్ స్కర్ట్ బార్డర్ అంటారు. ఇది కొద్దిగా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందన్న ఇది స్కర్ట్ బార్డర్.
Skirt border
అవును చూడండి, దీంట్లో కానీ కలర్ కాంబినేషన్ చూడండి, వైలెట్ అంచు, కాపర్ నడుము, బుట్టీస్ చూడండి, పెటల్ డిజైన్ అంటారు అన్న దీన్ని, petal design, copper copper zari weaving అంతా. స్కర్ట్ చూడండి నీట్గా ఉంది.
చాలా rare colours, rare rare designs అన్నీ ఉన్నాయి.
బ్లౌజ్ దీనికి అంతే అన్న, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఇది బేల్లో కూడా ఇట్లా వచ్చేస్తుందండి డిజైన్ అంతా. ఇది సేమ్ కాస్ట్ అన్న, ఫోర్ నైన్ వస్తుంది cost, all over India free shipping.
Starting నుంచి చూసిన శారీస్ అన్నీ నాలుగు వేల తొమ్మిది వందలే.
బ్లౌజ్ చూడండి,
ఇంత తక్కువ ధరకే మీకు ఎక్కడా రావు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అండి, అది దృష్టిలో అయితే పెట్టుకోండి.
మ్యానుఫ్యాక్చరర్స్ చూడండి. కలర్స్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ ఒకే వీడియోలోనే చూపించాలంటే అవ్వదు.
వేరే వేరే ఉన్నాయి.
ఒకసారి నాకు వీడియో కాల్ చేస్తే మీకు అన్నీ చూపిస్తానండి.
ఓకే, ఇందాక పట్టు చీరలు అయితే చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకు సెమీ పట్టి పావడాలు ఇక్కడైతే ఉన్నాయన్నమాట. జీరో సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు అన్ని ఇక్కడైతే లభిస్తాయి. అవి కూడా హోల్సేల్ ధరలో, అంటే మ్యానుఫ్యాక్చరర్స్ ధరలో మీకు ప్రైజెస్ అయితే కల్పిస్తున్నారు, తక్కువ ధరలో కల్పిస్తారు. నా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయను.
ఇవన్నీ పావడాస్ అన్న మన ఓల్డ్ కస్టమర్స్కి అయితే తెలిసి ఉంటుంది. ముందుగా మన దాంట్లో పావడాస్కి వీడియోస్ పెట్టేసినాము, చూస్తే కనుక ఇప్పుడు కొత్త కస్టమర్కి అర్థమయ్యేలా చెప్పాలంటే ఇవన్నీ జీరో సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు మన దాంట్లో అవైలబిలిటీ ఉంటాయన్న.
ఆల్రెడీ చూసిన వాళ్ళకి అవైలబుల్.
పావడాస్ కానీ మనం మ్యానుఫ్యాక్చర్స్, ఓన్ మ్యానుఫ్యాక్చర్స్. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదంతా జీరో పావడాలు మ్యానుఫ్యాక్చర్స్.
పట్టు చీరలు మ్యానుఫ్యాక్చరర్సే, పట్టు పావడాలు మ్యానుఫ్యాక్చరర్సే.
ఇది చూడండి, జీరో సైజ్ వస్తుందండి. ఇది six months to one year వరకు అవుతుంది ఇది, అంతే అన్న. ఇది six months to one year అన్న, బేబీ సైజ్ అంటారు.
Six months one year లోపల వాళ్ళకైతే సరిపోతుంది బేబీ సైజ్.
ఇది చూడండి, ఇది వన్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది బ్రోకెట్. ఇదంతా బ్రోకెట్. బార్డర్స్ కూడా అంతే, కంచి బార్డర్స్ వస్తాయి, పింక్ విత్ చాక్లెట్.
ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది only six months to one year వరకు అవుతుందన్న, అంతే. ఇది
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ధర్మవరం వాళ్ళకి ఇంకా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకందరికీ ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు వీళ్ళు. ప్రైస్ కూడా వాళ్ళు చాలా హై రేంజ్లో అమ్ముతుంటారు, మనకి ఇక్కడ తక్కువ ధరలో వస్తాయి.
చూడండి, ఇది one point two five brocade వస్తుంది, one point two five meters, one meter zero point seven five meter blouse వస్తుంది. ఇదంతా ఫోర్ నైంటీ అన్న ప్రైస్, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అన్న.
నాలుగు వందల తొంభై రూపాయలకే మీకు కల్పిస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్ అది కూడా.
ఇది కూడా సింగిల్ పీస్ తీసుకున్నా కానీ zero size four ninety rupees piece తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ చేస్తామన్న.
అయ్యా
ఓన్లీ మీ ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అన్న.
చాలా thanks అండి.
చూడండి, ఇది దీంట్లో వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇది అంతే సేమ్ మోడల్.
ఇలా సింగిల్ సింగిల్ సెమీ పట్టు పావడ మీకైతే ఫ్రీ షిప్పింగ్ ఎవరు ఇవ్వరు. పైగా ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళు, ఇంత తక్కువ ధరకు వస్తుంది.
చూడండి, ఇది blouse, blouse pink border, rare colours అన్నీ ఉంటాయన్న. ఇది పేస్టల్ కలరు, ఇదంతా జీరో సైజ్. దీంట్లో డిజైన్స్ అన్ని చాలా ఉన్నాయి చూడండి.
మ్యాంగో వచ్చినాయి కదా చిన్న చిన్న,
మ్యాంగో వస్తున్నాయి, బ్రోకెట్ అంతా ఇదంతా. ఆ శారీస్ అన్ని మనము స్పెషలైజ్డ్ బుట్టాస్ అన్న మనం శారీస్లో అంతా.
దాంట్లోనే కలర్స్ శారీస్లో.
ఇదంతా టిష్యూ అన్న, ఇదంతా టిష్యూలో బ్రోకెట్ పావడాస్ అన్ని.
ఓహో,
ఇవన్నీ వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. ఇదంతా జీరో సైజు. మనం నెక్స్ట్ అయితే ట్వంటీ సెవెన్ సైజ్ చూద్దాం. అది వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అవుతుంది. జీరో సైజ్ అన్న, అది six months to one year వరకు అవుతుంది.
zero to six వన్ ఇయర్ వరకు.
ఇదంతా twenty seven size. Twenty seven size వచ్చి వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అవుతుంది అన్న. ట్వంటీ సెవెన్ సైజ్ అంటే ఏం లేదన్న, ఇప్పుడు ఈ లెంత్ వస్తుంది కదా, ఈ లెంత్ ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంటుంది, దాన్ని ట్వంటీ సెవెన్ సైజ్ అంటారు.
ఆహా,
ఇదంతా మీకు లెంత్ వచ్చి టూ మీటర్స్ బ్రోకెట్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది అన్న. మొత్తం ఇప్పుడు చూపించే పావడాలన్నీ విత్ బ్లౌజ్ ఉంటాయి, కన్ఫామ్గా అన్ని విత్ బ్లౌజ్ ఉంటాయి, విత్ కంచి బార్డర్.
విత్ బ్లౌజే వస్తాయి.
చూడండి ఈ బార్డర్ అంతా. ఈ లెంత్ అప్పుడే చెప్తున్నా కదన్న, two meters brocade plus one meter blouse వస్తుంది. బ్లౌజ్ చూడండి, ప్రైస్ సిక్స్ నైంటీ అన్న, six ninety free delivery, all over India free delivery అన్న.
ఇవెంత వస్తాయన్న ప్రైజెస్? Six ninety. ఫోర్ నైంటీ రూపీస్కి ఆల్ ఓవర్ ఇండియా అసలు ఎవరు చేయరు. స్టార్టింగ్ చూపించినదన్న
స్టార్టింగ్ అవి, ఇవి సిక్స్ నైంటీ అన్న.
ఇవి six ninety rupees single piece అసలు ఎవరు చేయరండి. హండ్రెడ్ పర్సెంట్ మన అన్న వాళ్ళు మన ఛానల్ కోసం మీకోసము ప్రత్యేకించి చేస్తున్నారనమాట.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాను
ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి, తప్పకుండా పర్చేస్ చేస్తే మీకు కూడా చాలా బెస్ట్. ఎందుకంటే ఈ ప్రైస్లో మీకు ధర్మవరం తిరిగినా, వేరే చోట్ల కంచిలో తిరిగినా, ఎక్కడ తిరిగినా రావు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంటాయి. కాబట్టి మీరైతే వన్స్ ఇక్కడ కాల్ చేసి ఆన్లైన్లో మీకు ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి, అన్నీ మీకు పంపిస్తారు. ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఫోన్పే కూడా ట్రస్టెడ్, ఫోన్పేలో కూడా మీరు పర్చేస్ చేయొచ్చు.
ఓన్లీ. చూడండి ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఈ సైజులో చూసినారంటే గ్రీన్ బార్డర్ with pink brocade.
ఇది హైలైట్ ఉంది అసలు, చిన్నపిల్లలకి భలే కనిపిస్తుంది, భారీగా కనిపిస్తుంది.
అవునన్న, బ్లౌజ్ కూడా చూడండి, గ్రీన్ బ్లౌజ్. మొత్తం అన్నీ సెల్ఫ్ అన్న, ఇవన్నీ సెల్ఫ్.
సెల్ఫ్ వస్తుంది.
సిక్స్ నైంటీ వస్తుందన్న. రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. మీకు ఏది నచ్చితే అది నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను కొరియర్ చేయగలను.
ఇంకా ఇవేగా చాలా ఉన్నాయండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి. నాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను మీకు అవైలబిలిటీ ఉండే పిక్స్ అన్నీ సెండ్ చేస్తాను. చూడండి, six ninety free shipping అన్న, All over India.
ఇవన్నీ six ninety rupees free shipping all over India.
ఇవన్నీ
మామూలుగా షిప్పింగ్ ఛార్జెస్ అవుతాయండి హండ్రెడ్ వరకు, హండ్రెడ్ రూపీస్ ఈ రేంజ్లో అయిపోతాయి.
ఇందాక చూసిందేమన్నీ ట్వంటీ సెవెన్ సైజ్ అన్న, వన్ టు ఫైవ్ ఇయర్స్. ఇది వచ్చి ఫైవ్ టు టెన్ ఇయర్స్ వస్తుంది అన్న, థర్టీ సిక్స్ సైజు. సేమ్ అంతే దాని లెక్కే థర్టీ సిక్స్ Size అంటే థర్టీ సిక్స్ ఇంచెస్ వస్తుంది.
సైజ్ ఎంత? Thirty six.
Two and half meter brocade వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా టిష్యూ అన్న, ఇది పాలిస్టర్ క్లాత్ అంటారు. చూడండి పాలిస్టర్ క్లాత్.
పాలిస్టర్
బ్లౌజ్ చూడండి, రేర్ కాంబినేషన్. ఇది చాక్లెట్ బ్లౌ చాక్లెట్ అంచు, ఇది వైలెట్ బ్రోకెట్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎట్లుందో, బ్లౌజ్ చాలా బ్రైట్ వస్తుంది అన్న. దీంట్లో పాలిస్టర్ క్లాత్లో స్పెషల్ వచ్చి బ్లౌజ్ బ్రైట్ వస్తుంది అన్న. టిష్యూ లాగా కొద్దిగా డల్ రాదు, బ్రైట్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
బ్రైట్గా వస్తారు.
ఇది అంతేనా. ఈ ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ అన్న. ఇది థౌజండ్ నైంటీ ప్రైస్ వస్తుంది.
థౌజండ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్, అది కామన్ అయిపోయింది.
ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అన్నిటికీ ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఆల్రెడీ
ఇంకా
ఇలా మంచి మంచి వెరైటీ ఉంటాయి అన్న వాళ్ళ దగ్గర.
చూడండి డిజైన్స్,
మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్, వెరైటీ వెరైటీ అన్నీ ఉంటాయి. మీ చిన్న చిన్న పిల్లలకి మంచిగా అయితే కనిపిస్తాయి.
చూడండి డిజైన్స్, వెరైటీ డిజైన్స్ ఉన్నాయి.
బార్డర్ హైలైట్ ఉంది నాకు.
అన్ని కంచి బార్డర్లు అన్న మన దగ్గర. బ్రోకెట్ చూడండి, మొత్తం అన్ని వెరైటీ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీ కలర్స్ ఉన్నాయి. ఎంత పాలిష్ క్లాత్. ఇది టిష్యూ అన్న, ఇది ఇది టిష్యూ క్లాత్.
టిష్యూ
ఇది కూడా అంతే, two and half meter brocade, one meter blouse వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎట్లుందో, ఇది బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అన్న. ఇది ఇది కూడా అంతేనా, same price thousand ninety.
కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంది.
Polyester rate, tissue rate అట్లేం ఉండదు, సేమ్ ఒకటే ప్రైస్.
అంతా ఒకటే రేటు. ఇందులో ఏదైనా తీసుకోండి థౌజండ్ నైంటీ రూపీస్ free shipping.
ఇవే ఇవి కాకుండా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయన్న. అన్ని వీడియోలో చూపించే కాదు, అన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయి.
వేరే వేరే, అవును,
ఇందాక చూసింది అన్ని థర్టీ సిక్స్ సైజ్ అన్న, ఫైవ్ టు టెన్ ఇయర్స్కి. ఇది టెన్ ఇయర్స్ నుంచి ఇంకా ఫ్రీ సైజ్ అన్న, ఇది ఎవరైనా వాడుకోవచ్చు. ఇదంతా పెద్దవాళ్ళ వరకు టెన్ ఇయర్స్ పైన ఇంకా ఎవరైనా వాడుకోవచ్చు అన్న.
పెద్దవాళ్ళ వరకు అంతా.
ఇది కొద్దిగా మీటర్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇది చూడండి, ఓపెన్ చేస్తా ఒకటి.
ఎన్ని మీటర్స్ వస్తుంది?
ఇది three meters brocade plus one meter blouse వస్తుంది అన్న ఇదంతా. ఇది వచ్చి ఫ్రీ సైజులో సెల్ఫ్ అన్న. ఇది ఫ్రీ సైజులో సెల్ఫ్ సెల్ఫ్ ఇంకా ఫోర్ మీటర్స్ వస్తుంది అన్న total.
ఫ్రీ సైజులో సెల్ఫ్, Silver, copper, gold.
Border అంతా పింక్ బార్డర్ వస్తుంది. ఇది ఆఫ్ వైట్, ఇది కొద్దిగా బ్రైడల్ వేర్ టైప్ వస్తుంది అన్న. ఇది ప్యూర్లో వచ్చే కలర్ మనం దీంట్లో చేయించినాము. బార్డర్ కానీ అంతే. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ బ్లౌజ్ పింక్ బ్లౌజ్ వస్తుంది.
చాలా గ్రాండ్ ఉంది.
గ్రాండ్ ఉంటుందన్న కలర్ కాంబినేషన్.
బిగ్ బార్డర్ ఇచ్చారు,
బార్డర్ కొద్దిగా పెద్దగా ఉంటుందన్న.
పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్ లైక్ చేసే వాళ్ళ కోసము ఇట్లాంటివి చేయించినాము. ఇదంతా ప్రైస్ లెవెన్ నైంటీ వస్తుందన్న. ఇది తొంభై ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అన్న.
పదకొండు వందల తొంభై రూపాయలు.
ఇదంతా సెల్ఫ్ అన్న, ఇదంతా ఫ్రీ ఫ్రీ సైజులో సెల్ఫ్ ఇవంతే.
మన దగ్గర లాస్ట్ రేట్ ఇదే కదా?
లాస్ట్ సైజ్ వచ్చి ఇది ఇది సెల్ఫ్ అన్న.
లాస్ట్ రేట్
ఈ సెల్ఫ్ కాబట్టి లెవెన్ నైంటీ. ఇంకోటి కుట్టుంది, అది ఇంకా చూపిలే వీడియోలో, నెక్స్ట్ చూపిస్తాను.
నెక్స్ట్ హండ్రెడ్ రూపీస్ అంతే.
అది హండ్రెడ్ ఎక్కువ. ఆ తర్వాత ఇప్పుడు ప్యూర్గా చేపించినాం పావడాల్లోనే, వన్ గ్రామ్ గోల్డ్ అనేసి ప్యూర్ చూపించినాము టిష్యూలో, అది చూపిస్తాను. ఇవి అయిపోతానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించేస్తా. ఇది చూడండి, ఇది సెమీ ఇవన్నీ ఫ్రీ సైజు. దీంట్లోనే డిజైన్స్, కలర్స్, రకరకాల డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్లోనూ ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయన్న. మనకి ఏది కావాల్సింటే అది పిక్ పిక్ చేసుకోవచ్చు.
ఓ ఈ డిజైన్లో five to six colours ఉంటాయి.
five to six కలర్స్ ఉంటాయి. ఇదంతా ఇదంతా టిష్యూ. ఇది దీంట్లోనే ఫ్రీ సైజులోనే కొద్దిగా పాలిస్టర్ క్లాత్ అని చెప్పిన కదా అప్పుడే, అట్లాంటివి ఉన్నాయి ఇవి.
ఇందాక లాస్ట్
ఈ బ్లౌజ్ కూడా అంతే, కొద్ది కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. ప్రైస్ ఏమంటే ప్రైస్ అంతా సేమ్ అన్న. బ్లౌజ్ చూడండి, పింక్ బ్లౌజ్ వస్తుంది. టిష్యూకి దీనికి బ్లౌజులు కొద్దిగా బ్రైట్ వస్తాయి అన్న, క్లాత్ వేరే కాబట్టి.
డిఫరెంట్. ఆహా,
ఇది కానీ అంతే అన్న, సేమ్ ప్రైజ్. మెజర్మెంట్స్ కానీ అంతే, సేమ్ త్రీ మీటర్స్ బ్రోకెట్ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అన్న.
లెవెన్ నైంటీ. ఇందులో ఏదైనా ఉంది సెట్.
ఇందులో మొత్తం అన్ని ఫ్రీ సైజ్ అన్న అంతే అన్న మొత్తం అంతా. చూడండి,
చాలా రీజనబుల్ ఇస్తున్నారు, మీకు కూడా అర్థమైంటుంది. ఇంకా
ఇది ఒక డిజైన్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఇలా రేర్ కలర్స్. అవును,
ప్యారెట్ గ్రీన్లో విత్ రాణి బార్డర్ చూడండి. అన్ని రేర్ కలర్స్ అన్న మన దగ్గర పావడాస్ అన్ని. ఇది సింగిల్ సింగిల్ పీస్ కానీ కొరియర్ చేస్తామన్న ఇదంతా.
స్టార్టింగ్ జీరో సైజ్ నుంచి సిక్స్ మంత్స్ బేబీ నుంచి అక్కడ నుంచి ఫ్రీ షిప్పింగ్, ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగే,
ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అన్న. సింగిల్ పీస్ కానీ కొరియర్ చేస్తామన్న ఎక్కడికైనా కానీ.
అది కూడా ఆల్ ఓవర్ ఇండియా.
బల్క్ బల్క్ ఉంటే కొద్దిగా మేలన్న మనకి.
అవును,
డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి అన్న ఎప్పుడైనా కానీ కస్టమర్స్కి చాలా బెటర్.
డైరెక్ట్గా వస్తే చాలా బెటర్ ఇంకా, ఎందుకంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి, కలర్స్ కూడా చాలా ఉంటాయి. మీకు కనిపించే వీడియోలో కొన్ని మాత్రమే, ఇంకా ఇక్కడ వస్తే చాలా స్టాక్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ కొనచ్చు. లేదంటే
ఇదంతా మొత్తం అంతా ఇదంతా పావడాల స్టాక్ అన్న, మనం మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మొత్తం అంతా ఇక్కడ ఇక్కడ వెనకాల అంతా మొత్తం పావడాలే అన్న.
అవును పావడాలే.
పావడాలు చీరలు అంతా మొత్తం చూడండి. ఇవన్నీ ఫ్రీ సైజే డిజైన్స్. మీకు ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఇందాక చూసిందంతా ఫ్రీ సైజులో సెల్ఫ్ అన్న. ఇవన్నీ ఫ్రీ సైజులో కుట్టు
ఫ్రీ సైజులో కుట్టు మోడల్ అండి ఇవి.
కుట్టు అన్న. ఇది కుట్టు అంటే కుప్పడం మామూలుగా నేను ఎప్పుడు చెప్తా కదా, ఈ అంచుకి ఈ బ్రోకెట్కి డిఫరెన్స్ ఉంటుందన్న.
అవునవును.
ఈ అంచులో పోయిండే పోగు దీంట్లో పోదన్న, సపరేట్ కుట్టినట్లు నేస్తారు, దాన్నే కుప్పడం అంటారు, స్టాప్ అయిపోతుంది.
ఓహో, ఇక్కడికే స్టాప్ అయిపోతుంది బార్డర్లోనే.
ఇదంతా చూడండి అన్న, ఇవన్నీ ఎలక్ట్రానిక్ జాకాల్లో నేసిండే ఇవన్నీ డిజైన్లు అన్నీ. దానికి దీనికి హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుందన్న. అది లెవెన్ నైంటీ అంటే ఇది ట్వెల్వ్ నైంటీ అవుతుంది ఫ్రీ సైజు.
మ్యాక్సిమం ఇవి ఎక్కువ కొనేకే ఆలోచిస్తారు,
ఆలోచిస్తే అన్న. ఇదంతా బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్న.
చాలా భారీగా ఉన్నాయి అసలు, డిజైన్ హైలైట్ ఉంది.
ఇది చూడండి, ఇదంతా కొద్దిగా గ్రాండ్ లుక్ వస్తాయన్న ఇవన్నీ.
మామూలుగా పెద్దవాళ్ళు ఈ పెళ్ళిళ్ళకి కూడా తీసుకొని కట్టుకుంటారు కదా
పెళ్ళిళ్ళకి కానీ వేసుకుంటారన్న ఇవన్నీ, ఖచ్చితంగా కుట్టించుకొని కట్టుకుంటారు. హాఫ్ శారీలు అంటారు కదా, హాఫ్ శారీలు అంటారు అన్న ఇవి.
హాఫ్ శారీ ఇవే.
ఇది దీంట్లో రకరకాల డిజైన్స్ ఉన్నాయన్న మన దగ్గర. ఓనీలు కానీ ఉన్నాయన్న ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు చూడండి, ఈ కాంబినేషన్కి ఈ ఓనీ మ్యాచింగ్ అన్న.
ఓహో,
ఓనీ ఏమంటే ఓనీ సపరేట్ ప్రైస్ అన్న. ఓనీ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అన్న ఓనీ.
ఇది కూడా వెరీ రీజనబుల్
చూడండి దీని కాంబినేషన్ మీరు ఏ పావడా సెలెక్ట్ చేసుకున్నా కానీ ఆ ఆ పావడాకి ఖచ్చితంగా నేను ఓనీ మ్యాచ్ చేసి మీకు కావాలంటే ఓనీ కానీ పంపిస్తానన్న.
మ్యాచ్. కలర్స్ చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. ఓనీ ఓనీ కానీ చూడండి అన్న ఖచ్చితంగా. దీనికి ఓనీ టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందన్న ఓనీ length, two and half meter length.
Two and half meter.
ఇట్లా మరీ కొద్దిగా ఇట్లా పళ్ళు వస్తుందన్న ఓనీలో.
హాఫ్ శారీ హాఫ్ శారీలు కట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా ఓనీలు తీసుకుంటారు అన్న.
చాలా గ్రాండ్గా కనిపిస్తారు.
ఇప్పుడు మన దగ్గర ఓనీలు మేమే తయారు చేస్తాను అన్న ఖచ్చితంగా.
ఓనీలు ఉన్నాయి, పావడాలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి,
మీకు ఏది కావాలన్నా నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా.
అన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగే.
తీసుకోండి. ఓనీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తానన్న, ఫోర్ ఫిఫ్టీ.
ఫ్రీ షిప్పింగే.
ఓనీ ఏమంటే సపరేట్ కాస్ట్ అన్న, ఓనీ ఫోర్ ఫిఫ్టీ వస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సపరేట్గా ఇది మీరు పర్చేజ్ చేయాలి.
ఇట్లా నా అంచు ఏముంటే ఆ ఓనీ తీసుకుంటారన్న. మామూలుగా మీరు ఏ పావడా సెలెక్ట్ చేసుకున్నా నాకు ఓనీ కావాలని చెప్తే చాలన్న, నేను ఇట్లా వెంటనే నేను మ్యాచ్ చేసేసి నేను పంపించేస్తాను.
మ్యాచింగ్ చేసి ఇచ్చేస్తాను.
ఇవన్నీ ఓనీస్. దీంట్లో డిజైన్స్ చూడండి, ఫ్రీ సైజులో ఇదో డిజైన్, ఇది చూడండి,
ఇది ఇప్పుడు ప్రైస్ పన్నెండు వందల తొంభై రూపాయలు కదా
ట్వెల్వ్ నైంటీ వస్తుంది అన్న. ప్లస్ ఓనీ కావాలంటే ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ట్రా అన్న.
సపరేట్.
ఇదంతా కుట్టు వస్తాయన్న, ఈ బార్డర్లు అన్నీ కుట్టు బార్డర్ వస్తుంది.
కుట్టు బార్డర్.
ఆపోజిట్ బ్లౌజులు వస్తాయన్న. కుట్టు స్పెషల్ ఏమంటే బ్లౌజ్ ఆపోజిట్ వస్తుందన్న.
ఓహో, సెల్ఫ్ కాకుండా ఆపోజిట్ వస్తుంది,
చూడండి బ్లౌజ్ చూడండి, దీనిలో ప్లెయిన్ వచ్చింది. ఇట్లా కొద్ది గ్రాండ్ కనపడతాయన్న ఇవి సెల్ఫ్ కంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
గ్రాండ్ లుక్ వస్తుంది.
అదంతా సెల్ఫ్, ఇదంతా కుట్టు అన్న అంతే. దీంట్లో వెరైటీ వెరైటీ
సెలక్షన్ మీ ఇష్టం అండి. సెల్ఫ్ ఉన్నాయి, ఆపోజిట్ ఉన్నాయి, మనకి ఓనీలు కూడా ఉన్నాయి, బాగున్నాయి.
ఏదైనా ఉంటాయన్న. ఇంకా దీంట్లో అన్ని డిజైన్స్ అన్న దీంట్లో చూడండి.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, రేర్ కలర్స్ ఉన్నాయి. అది కూడా మీకు తక్కువ ధరలో అయితే కల్పిస్తున్నారు.
ట్వెల్వ్ నైంటీ అన్న, ముందు వీడియోలో చెప్పిండే కాస్ట్ అన్న మనకి ఏమి ఇబ్బంది లేదు.
అవును, అప్పటికి ఇప్పటికి పోయమ్మా చాలా రోజులు అయిపోయింది, అయినా కూడా ఇప్పటికీ సేమ్ ప్రైస్ ఇస్తున్నారు.
సిక్స్ మంత్స్ అయిపోయింది అన్న ముందు వీడియో చూపించి. చూడండి ఓనీలు కావాలంటే చూడండి ఇట్లుంటాయి
క్లాత్ కూడా బ్రాండెడ్ అండి,
ఓనీలు.
రేషం అంతా మీకు క్వాలిటీ ఉంటుంది. పన్నెండు వందల తొంభై free shipping all over India.
ఓనీలు ఓనీ ఫోర్ ఫిఫ్టీ అన్న ఓనీ.
ఓనీ ఒకటి separate four fifty rupees.
ఇందాక చూపించిన అన్నీ సెమీలు అన్న పావడాలన్నీ.
Semi
ఇవి ఒక్కటి మేము స్పెషల్గా చేపిస్తామన్న. ప్యూర్ ప్యూర్ ఓన్లీ ఫ్రీ సైజ్లోనే ప్యూర్ అవైలబిలిటీ ఉందన్న మన దగ్గర. జీరో సైజ్ నుంచి ఏవి లేవు, ఓన్లీ ఫ్రీ సైజ్ మాత్రం ప్యూర్ ఉన్నాయి. ఇవి కానీ వన్ గ్రామ్ గోల్డ్ అన్న ఇదంతా
ఫ్రీ సైజులో ప్యూర్ అండి ఇవి, one gram gold.
pure one gram gold. Manufacture price వచ్చి ఓన్లీ సిక్స్ టూ అన్న, six thousand two hundred plus free shipping all over India. ఇదంతా జరీ అంతా స్పెషల్ జరీ అన్న, ఇదంతా వన్ గ్రామ్ గోల్డ్ అంటారు కదా.
చాలా భారీగా ఉంది అసలు.
శారీస్లో ఎక్కువ ఎక్కువ శారీస్ రేట్లో ఉండే జరీలంతా దీంట్లో పావడాల్లో చేపించి నేపిస్తామన్న. కంచిపట్టు పావడాలు అంటారు కదా, వన్ గ్రామ్ గోల్డ్ కంచిపట్టు పావడాలు అన్న.
అవును,
ఇవన్నీ ఓన్లీ ఫ్రీ సైజులో ఒక్కటి అవైలబిలిటీ ఉన్నాయన్న.
అది కూడా ప్యూర్ అండి.
చూడండి ప్యూర్ ఇదన్న,
ఆరు వేల రెండు వందల రూపాయలు,
పక్కా ప్యూర్ అన్న. సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఒక్కటి లేదు, కానీ మీరు ఏ ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నా కానీ ఖచ్చితంగా Pure అనేది వెళ్తుంది అన్న, దాంట్లో డౌటే లేదు, జెన్యూన్ అన్న దాంట్లో.
hundred percent pure.
చూడండి
హండ్రెడ్ పర్సెంట్ అన్న వాళ్ళు స్టార్టింగ్ నుంచి చెప్తున్నారు కదా, అన్నీ జెన్యూన్.
ఇదంతా సేమ్ అన్న, లెంత్ అంతా మొత్తం అంతా ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇది మీటర్స్ అంతా త్రీ మీటర్స్ బ్రోకెట్ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అన్న. ఇదంతా బ్లౌజ్ వస్తుంది చూడండి అన్న.
నిగనిగలు ఆడిపోతున్నాయి పావడాలు, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి.
వన్ గ్రామ్ అన్న gold, one gram gold zari,
pure ఇంకా అసలు చూడండి, చూస్తే ఎంత షైనింగ్ వస్తుంది.
జరీనే స్పెషల్ అన్న దీనికంతా.
గోల్డ్ గోల్డ్ జెల్
టిష్యూలో జరీనే స్పెషల్ దీనికంతా బాగా. ఇదంతా కంచిపట్టు అన్న.
కేవలం మీకు ఆరు వేల రెండు వందల రూపాయలు అండి. ఇవే మీకు బయట చాలా హై రేంజ్లో అయితే ఉంటాయి. మీకు ఇక్కడ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర మీకు తక్కువ ధరలో ఆరు వేల రెండు వందలకే ఇస్తున్నారు. అది కూడా free shipping all over India. ఇందులో మీకు డిజైన్స్ చూడొచ్చు, చాలా అయితే మా ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి, లేటెస్ట్ డిజైన్స్.
చూడండి అన్న కలర్, కంచిమేరా అని అంటారు అన్న ఈ కలర్, కంచిమేరా గోల్డ్ జరీ వీవింగ్ అన్న.
కంచి మీరు
అంతా కంప్యూటర్ జాకాలలో నేసిండేవన్న ఇవన్నీ, మాన్యువల్ జాకాలలో కాదన్న.
ఆహా
అంతా మందంతా కొద్ది క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
డిజైన్ హైలైట్ ఉన్నాయన్న ప్రతి ఒక్కటి
ప్రతి ఒక్క బా ప్రతి ఒక్క బ్లౌజు ప్లెయిన్ ఇస్తామన్న ఇదంతా, ఎందుకంటే వర్క్ చేయించుకోవడానికి అవుతుంది కాబట్టి ప్లెయిన్ ఇస్తామన్న.
హెవీ వర్క్ చేయించుకోవచ్చు మీరు.
బాగా గ్రాండ్ లుక్ వస్తాయన్న ఇదంతా వన్ గ్రామ్ గోల్డ్ కాబట్టి.
అవును, భారీగా షైనింగ్ అయితే హైలైట్ ఉంది.
అంతా మేమంతా సప్లయర్స్ అంతా కంచి అన్న, డైరెక్ట్ సప్లయర్స్, డైరెక్ట్ కంచి అన్న.
ఇక్కడ నుంచి కంచికి వెళ్తాయన్న, కంచికి వెళ్తాయి.
ఈ సిక్స్ టూ అన్న ఇదంతా ప్రైజ్ మన దగ్గర ఓన్లీ ప్రైస్ సిక్స్ టూ అన్న, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఏమన్నా తీసుకోండి ఆరు వేల రెండు వందలు free shipping all over India.
దీంట్లో రకరకాల డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయన్న.
ఇంకా చాలా ఉన్నాయి
పింక్ అన్న, ఈ కలర్ చూడండి కొద్దిగా రేర్ కాంబినేషన్, పింక్ బార్డర్, బ్రోకెట్ వచ్చి gold zari weaving brocade.
బార్డర్లో.
Detailing అంతా ఎక్సలెంట్గా ఉంటుందన్న, ప్యూర్ కాబట్టి. ఇందాక చూసిందంతా మీరు సెమీ, ఇది ఓన్లీ ఫ్రీ సైజులో మాత్రం ప్యూర్ ఉన్నాయన్న, స్పెషల్గా చేపిస్తామన్న ఇది.
అవును, సెమీ ప్యూర్. ఇది చూసారు కదా, ఈ విధంగా మనకు పట్టు పావడాలు కానీ, పట్టు చీరలు కానీ, సెమీ పావడాలు కానీ అన్నీ ఇక్కడ లభిస్తాయి అనమాట. ఓనీలు కూడా ఉంటాయి. లేట్ చేయకుండా మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఆన్లైన్ కూడా కల్పిస్తున్నారు, free shipping all over India. ఇంకా మీకు చెప్పాల్సిన పని లేదు. ఇది వచ్చేసి అడ్రస్ అయితే మీరు ఒకవేళ డైరెక్ట్గా విజిట్ చేయాలన్నా, ఇంకా ఏమన్నా తక్కువ బడ్జెట్లో ఏమన్నా పెట్టుబడి పెట్టి మీరేమన్నా రీసేల్ చేయాలనుకున్నా కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ అయితే సోమందేపల్లి అండి. మీకు వచ్చేసి హిందూపురంకి పెనుగొండకి మధ్యలో అయితే ఉంటుంది.
లే అడ్రస్ వచ్చి మనది ఎస్ఎల్ఎస్ఎస్ పవర్ లూమ్స్ అండి, మాది శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి పవర్ లూమ్స్.
అడ్రస్ చెప్పండి ఒకసారి.
ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ వచ్చి ఎస్ఎస్ ఎస్ఎల్ఎస్ఎస్ పవర్ లూమ్స్ అనే ఉంటుంది అన్న, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాడు, లేదా ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాడు. ఒకసారి విజిట్ చేయండి.
ఇప్పుడైతే కనిపిస్తుంది కదా ఇన్స్టాగ్రామ్ స్క్రీన్ షాట్ అయితే, దాన్ని అయితే ఫాలో చేయండి.
మా
మీకు ఇంకా
అడ్రస్ సోమందేపల్లి, ఇది ధర్మవరం నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుందన్న, పెనుగొండ నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది పెనుగొండకి.
పెనుగొండకి హిందూపురం
ఒకసారి కరెంట్ లొకేషన్ కూడా మీరు డిస్క్రిప్షన్లో పెట్టండి అన్న.
లొకేషన్ పెడతా, డైరెక్ట్గా అయితే రావాలనుకుంటే విజిట్ చేయండి.
అన్న
ఇంకా తప్పకుండా ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో చేయండి. ఓకే.
వాళ్ళ అన్న ఛానల్ కూడా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, డెలివరీ కూడా మేము ఫ్రీ ఇస్తాం.